Jagtial జిల్లా మల్లాపూర్ మండలంలోని మత్స్యంపేట Sugar factory ని పునరుద్ధరించాలని కోరుట్ల నియోజకవర్గ Congress Party ఇన్ఛార్జి జువ్వాడి నర్సింగరావు ఆధ్వర్యంలో చిట్టాపూర్ గ్రామం నుండి Sugar factory వరకు పాదయాత్ర చేసి factory ముందు ముఖ్యమంత్రి కేసీఆర్, ఎంపీ అరవింద్, ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు దిష్టిబొమ్మలను తగలబెట్టారు. ఈ సందర్భంగా జువ్వాడి నర్సింగరావు మాట్లాడుతూ ఎనిమిది సంవత్సరాల క్రితం Sugar factory ని మూసివేస్తే దీనిపై ఆధారపడి చెరుకు పండిస్తున్న రైతులు, అందులో పనిచేస్తున్న వర్కర్లు రోడ్డున పడ్డారన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం వంద రోజులలో Sugar factory ని తెరిపిస్తామని హామీ ఇచ్చి ఇచ్చిపోయిందన్నారు. రైతులు ముందరికి వస్తే మహారాష్ట్ర తరహాలో కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసి నడిపిస్తామని కేసీఆర్ అంటున్నారని, అది ఎలా సాధ్యమని ప్రశ్నించారు. యాభై ఒక్క శాతం ఉన్న గోకరాజు గంగరాజు కాదని ఎలా నడిపిస్తారని అన్నారు.
Sugar factory ని వెంటనే, Sugar factory ని వెంటనే, Sugar factory ని వెంటనే, నాయకత్వం, కృష్ణన్న నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
ఇరవై రెండు రెండు వేల పదిహేనులో నిజాం Sugar factory ని మూసేయడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నడిచే factory ని దీన్ని మూసేయడం జరిగింది. ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాల రెండు నెలలు జరిగింది. పోయినసారి ఎలక్షన్లో మేము గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లో Sugar factory తెరిపిస్తామని ఆనాటి పార్లమెంట్ సభ్యురాలు, ఈ ప్రాంతం నుంచి వెళ్ళి ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ సభ్యురాలు కవిత గారు హామీ ఇవ్వడం జరిగింది. అంతకంటే ఒక అడుగు ముందుకేసి ఈ ప్రాంత ఎమ్మెల్యే ఒకవేళ వంద రోజుల లోపట మేము ఈ Sugar factory ని తెరిపియపోతే ఈ Sugar factory దగ్గర నేను ఊరేసుకుంటా అని చెప్పడం జరిగింది. ఇవ్వలటికి ఈ రోజటికి.